ఎన్ని కోట్లు ఇచ్చినా ఈ మర్యాద దొరకదు. కోటలో జెండా ఎగిరేసేవాడికి మాత్రమే దొరుకుతుంది. నాకది కావాలి. నువ్వు బతికి రాగానే రారా రాము, నువ్వే నా రాజకీయ వారసుడు అంటావా? నీ నిజాయితీ నిరూపించుకోవడానికి ఎవడో ఒకరిని చూపించి వీడే నా రాజకీయ వారసుడు అంటావు. ఒకటి కోల్పోతేనే ఇంకోటి పొందగలం అంటారు. నేను నిన్ను కోల్పోయి నీ పదవిని పొందబోతున్నాను నాన్న. ఇన్నేళ్ళు నన్ను భయపెట్టి పెంచావు. నీ కళ్ళలోకి చూడాలంటేనే నాకంత భయం. ఇప్పుడు కూడా నువ్వు కళ్ళు తెరిచావంటే నీ మీదోటు నిన్ను చంపడం నా వల్ల కాదు. మా నాన్న చంపడానికి ఏం యూజ్ చేశానో చెప్పనా? Combined with